చింత చిగురు అనేది ఆయుర్వేదంలో చాలా ప్రాముఖ్యత ఉంది. దీనిలో యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్ సి, ఫైబర్ వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది, రక్తపోటును నియంత్రిస్తుంది, కీళ్ల నొప్పులు, బెణుకులు, కండరాల నొప్పులను తగ్గిస్తుంది. చింత చిగురు ఆయుర్వేదంలో ఉపయోగపడే కొన్ని అంశాలు చూద్దాం. చింత చిగురులో ఉండే ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, మలబద్ధకం, గ్యాస్ వంటి సమస్యలను తగ్గిస్తుంది. చింత చిగురులో ఉన్న విటమిన్ సి మరియు యాంటీ ఆక్సిడెంట్లు రోగనిరోధక శక్తిని పెంచుతాయి, అనారోగ్యాల నుండి రక్షించడంలో సహాయపడతాయి. రక్తపోటును నియంత్రిస్తుంది చింత చిగురు. చింత చిగురులో ఉండే పొటాషియం రక్తపోటు నియంత్రించడంలో సహాయపడుతుంది. చింత చిగురులో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు కీళ్ల నొప్పులు, బెణుకులు, కండరాల నొప్పులను తగ్గించడంలో సహాయపడతాయి. గొంతు నొప్పి, మంట, వాపులను తగ్గిస్తుంది. గుండు జబ్బులకు ఔషధంగా పనిచేస్తుంది చింత చిగురు. లివర్ సంబంధిత వ్యాధులకు, రక్తహీనతకు ఈ చింత చిగురు బాగా పనిచేస్తుంది. చింత చిగురు క్యాన్సర్, వాపులు, మలబద్ధకం వంటి వ్యాధులను నివారించడంలో సహాయపడుతుంది. కాబట్టి మనకి సహజ సిద్ధంగా దొరికే ఈ ఆయుర్వేద మందులు లాంటి సహజమైన ఆహార పదార్థాలను మనం తినేటట్లయితే మన ఆరోగ్యం చాలా చక్కగా ఉంటుందని ఆయుర్వేద నిపుణులు, పరిశోధకుల అభిప్రాయం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ డాక్టర్ ధనుష్య మహర్షి, ఎండి ఆయుర్వేద.